శారద భూమిని కలవడం కోసం అని చెప్పి పార్కుకు వస్తుంది. ఇక అక్కడ భూమితో మాట్లాడుతూ భూమి తన ఇంటి కోడలుగా అడుగు పెడితే ఎంత బాగుంటుందో శారద ఊహించుకొని భూమికి చెప్తూ ఉంటుంది. గగన్కి భూమికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసినట్టుగా, వాళ్ళిద్దరి చేత పూల బంతి ఆడిస్తున్నట్టుగా ఇదంతా కూడా శారద ఊహించుకొని, ఊహ ఇంత బాగుందంటే ఇదంతా నిజమైతే ఇంకెంత బాగుంటుందో కదా అని చెప్పి భూమితో అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ శారదని ఇంటికి తీసుకువెళ్ళడానికి వస్తాడు. భూమి వస్తేనే నేను కూడా వస్తానని శారద అంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే భూమిని కూడా మనతో తీసుకువెళ్ళడానికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ అందుకు ఒక కండిషన్ అని చెప్పి గగన్ అంటాడు. నేను తన మెడలో తాళి కట్టానని భూమిని ప్రూవ్ చేయమని చెప్పు, అప్పుడు తనని నేను నా భార్యగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఈ షరతుకి నేను ఒప్పుకుంటున్నానని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత గగన్ శారదను భూమిని తీసుకుని ఇంటికి వస్తాడు. భూమి గగన్ ఇద్దరు కూడా కార్ దిగి జంటగా అలా నడుచుకుంటూ లోపలికి వస్తారు. స్టెప్స్ ఎక్కుతూ ఉండగా అనుకోకుండా కాలు జారి భూమి గగన్ మీద పడిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. భూమి జుట్టు గగన్ షర్టు గుండీలకు చిక్కుకుపోతుంది. అలాగే కింద పడినప్పుడు భూమి అనుకోకుండా గగన్కి ముద్దు పెట్టేస్తుంది. షర్టుకి జుట్టు ఇరుక్కుపోవడంతో అప్పుడు ఆ జుట్టు తీయడానికి భూమి ప్రయత్నిస్తూ ఉంటే ఇద్దరు కూడా కాసేపు కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న పూర్ణి శారద ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత శారద భూమికి హారతిస్తూ కుడికాలు పెట్టి లోపలికి రమ్మా అని చెప్పి అంటూ ఉంటే అక్కడున్న బియ్యపు చెంబుని కాలితో తన్ని సంతోషంగా భూమి ఇంటి కోడలుగా అడుగుపెట్టి ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. మొత్తానికి గగన్ భార్యగా భూమి అయితే ఇంట్లో అడుగుపెట్టింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.